Hi friends, welcome to Telugu beauty. సార్వత్రిక ఎన్నికలకు మరికొద్ది నెలలు మాత్రమే సమయం ఉండడంతో ప్రతిపక్ష నేత వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఉత్తరాంధ్రలో మొత్తం ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం తొమ్మిది మాత్రమే గెలుచుకుంది. ఇప్పుడు ఉత్తరాంధ్రపై దృష్టి సాధించారు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా విశాఖ జిల్లాలో పదిహేను స్థానాలకు గాను మూడు మాత్రమే వైసీపీకి దక్కాయి. దీంతో బలహీనంగా ఉన్న ఉత్తరాంధ్రతో పాటు విశాఖపై jagan దృష్టి పెట్టారని తెలుసు. ముఖ్యంగా పార్టీలో చేరడానికి సుముఖత చూపే మాజీ నేతలపై jagan దృష్టి పెట్టారు. మాజీ వైసీపీ నేత konathala ramakrishna కొన్ని కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీకి దూరమైన సంగతి అందరికీ తెలిసిందే. రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో మంత్రిగా పనిచేశారు konathala ramakrishna. అప్పట్లో వైఎస్ కు వీర విధేయుడిగా గుర్తింపు ఉంది. jagan కాంగ్రెస్ ను వీడిన సందర్భంలో కూడా konathala ramakrishna jagan వెంటే నడిచారు. వీరిద్దరి మధ్య గ్యాప్ రావడంతో konathala ramakrishna పార్టీని వీడారు. అయితే కొణతాల మళ్లీ పార్టీలోకి వస్తారనే వార్తలు తెగ హల్చల్ చేస్తున్నాయి. ప్రస్తుతం అధికారంలో ఉన్న టీడీపీ వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రాకపోవడం, ఇక కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో పూర్తిగా తుడుచుకుపోవడం వంటి అంశాలతో తిరిగి సొంతగూటి వైసీపీలోకి రావాలని యోచిస్తున్నట్లు సమాచారం. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి నుంచి ఎలాంటి సంకేతాలు వచ్చినా తాను పార్టీలో చేరడానికి ఎటువంటి అభ్యంతరం లేదని తనను కలవడానికి వచ్చిన వైసీపీ నేతలతో సంకేతాలు ఇచ్చినట్లు సమాచారం. దీంతో త్వరలో జరగనున్న వైఎస్ఆర్ ప్లేనరీ సమావేశాల్లో కానీ, jagan విశాఖ పర్యటనకు వచ్చినప్పుడు కానీ konathala ramakrishna jagan సమక్షంలో వైసీపీలో చేరడం ఖాయమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.